స్వాతంత్ర సమరయోధుల సేవలను స్మరిద్దాం, దేశాభివృద్ధికి పాటుపడదామంటూ Shri Sairam English medium school correspondent Gavini Phalendra Jagadish Babu విద్యార్థులకు సూచించారు. రహదారిలో 100 మీటర్ల జాతీయ జెండాతో దేశభక్తిని చాటుకుంటూ ర్యాలీ నిర్వహించారు. నెల్లూరు జిల్లాలో నెల్లూరు రూరల్ మండలం నవలాకుల గార్డెన్స్లోని Shri Sairam English medium school ఆవరణం నుంచి ఇందుకూరుపేట మండలం పల్లిపాడులోని పినాకిని గాంధీ ఆశ్రమం వరకు రెపరెపలాడే త్రివర్ణ జెండాతో ర్యాలీ నిర్వహించి స్వాతంత్ర దినోత్సవ ప్రాముఖ్యతను గ్రామాల్లో అవగాహన పరిచారు. అనంతరం గాంధీజీ ఆశ్రమంలో గాంధీజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు గాంధీజీ సేవకులను శాలువాలతో సత్కరించారు. అనంతరం స్వాతంత్ర సమరయోధుల సేవలను కొనియాడారు. ఎందరో మహానుభావుల పుణ్యఫలమే నేటి స్వేచ్ఛా స్వాతంత్రమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ కమిటీ సభ్యులు Ravindrareddy, Allabakshu, Shri Sairam English medium school correspondent Gavini Phalendra Jagadish Babu, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
నమ్మడమేరా కష్టం, ముక్కు సూటిగా ఉన్నది చెప్తాం, నచ్చకుంటే మీ కర్మ. అర కష్టం వచ్చినా కన్నీళ్ళొచ్చినా చెదరని నవ్వు.
గాంధీ ఆశ్రమం హిస్టరీ అందరికీ పాఠ్యాంశంలోనే కాకుండా మనకి అనుభవపూర్వకంగా తెలియాలనే ఉద్దేశంతోనే, మన చిన్ననాటి స్థాయి నుంచి విద్యార్థి స్థాయి నుంచి తెలియాలనే ఉద్దేశంతోనే అనుభవజ్ఞులు పెద్దవాళ్ళు వాళ్ళ సూచనలని మీరు పాటించి ప్రతి ఒక్కరి అనుభవపూర్వకంగా తెలుసుకుంటే ఉద్దేశంతోనే ఈ జాతీయ పండుగలు మనకి రెండు ఉన్నాయి. ఇండిపెండెన్స్ డే ఒకటి వస్తుంది, బానిస సంఖ్యలు తెంపుకొని మనం స్వతంత్రం పొందాం. వారి జీవితకాలని వాళ్ళు దైవంగా భావించి ప్రతి ఒక్కరిని స్వతంత్ర సమరయోధుల్ని దైవాలతో భావించి వాళ్ళని మనం పూజించుకోవాలా. ఆ ఉద్దేశంతోనే మనకి జాతీయ పండుగలు రెండు ఉన్నాయి. వీటిని పాటించాల ఉద్దేశంతోనే మనం పాఠశాల స్థాయి నుంచి అలవాటు చేయాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. పెద్దల అనుభవాల్ని ఉపయోగించి గాంధీ ఇక్కడ తిరిగిన నేల మన దక్షిణ భారతదేశంలోనే మన పల్లిపాడు గ్రామంలో ఇక్కడికి వచ్చి స్వతంత్ర పోరాట సమయంలో గాంధీ గారు వచ్చి ఇక్కడ తిరిగి ఆడిన నేల కాబట్టి మా హిస్టారికల్ గా తీసుకుంటే హిందూ దేవాలయాలు మతపరంగా చూసుకున్న ప్రతి మతానికి దానికి సంబంధించిన హిస్టారికల్ ప్రతి గుడికి పోతాం, మసీదుకి పోతాం, మళ్ళీ వచ్చి చర్చికి పోతాం. హిస్టారికల్ ప్లేస్ ఖచ్చితంగా విజిట్ చేస్తాం. అదేవిధంగా మన స్వతంత్ర సమరయోధులు వీళ్ళని పూజించుకోవాలని ఉద్దేశం ఇక్కడ గాంధీ గారు వచ్చి ఇక్కడ తిరిగి ఇక్కడ ఆశ్రమం ఏర్పాటు చేసి దక్షిణ భారతదేశంలో మన ఆంధ్రప్రదేశ్ లోనే పల్లిపాడు గ్రామంలో నిర్మించడం జరిగింది. ఇక్కడ వచ్చారు కాబట్టి మీరు కూడా ఇది ఒక హిస్టారికల్ ప్లేస్ లా భావించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలా. మంచి స్థాయికి వెళ్ళినా పాతబడిపోయిన గుళ్ళు వాటిని డెవలప్ చేసుకుంటారు అనమాట హిస్టారికల్. అదేవిధంగా మనకి గుడి దైవంగా భావించి స్వతంత్ర సమరయోధులు గాంధీ, సుభాష్ చంద్రబోస్, ఇంకా మన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీ పాఠ్యాంశంలో ఉంటాయి, అవి జాగ్రత్తగా వింటూ పెద్దలు చెప్పింది పాటిస్తూ వీటిని అనుసరిస్తూ వాళ్ళు చాలా బాధలు పడి స్వతంత్రం మనకి తీసుకొచ్చారు. ఇది ఒక ఘనంగా ఒక మనం పండగలు చేసుకుంటాం కదా, అట్లా పండగలు నిష్ఠతో అన్నీ చేసుకున్నట్టు అట్లా చేసుకోవాలి. మనకి ఇక్కడ దక్షిణ భారతదేశంలో ఇట్లా నెలకొంటాం పల్లిపాడులో సబర్మతి ఆశ్రమం ఎట్లా ఉంటుందో అట్లా మా నాన్నగారు చెప్తుండేది, ఇక్కడ పల్లిపాడు ఆశ్రమం బాగుంటుంది అది ఇది అని. నేను ఒకసారి వచ్చి ఫస్ట్ చూసినప్పుడు ఆ ఫీలింగ్ ఏర్పడింది, మీకు కూడా ఆ ఫీలింగ్ ఏర్పడుతుంది. నేను విద్యార్థి స్థాయి నుంచి విద్యార్థులు తీసుకోవడం జరిగింది. అందుకని ఖచ్చితంగా మీరు పవిత్రంగా ఆశ్రమానికి ఊరికే మాటలు చెప్తాం, కొంతమంది చెప్పేసి వెళ్తుంటారు. ఇప్పుడు పెద్ద రవీంద్ర రెడ్డి సార్ మనకు చెప్పారు, అన్నీ చేస్తున్నారు కానీ ఏం చేయట్లేదు. ఆచరణలో వచ్చేటట్టు ఖచ్చితంగా చేయాలని ప్రతి ఒక్కరికి నేను కోరుకుంటున్నాను. ఇచ్చిన హామీలను గుడిలో ఎంత పవిత్రంగా భావించి మనం చెప్పిన దాన్ని పాటిస్తామో అదేవిధంగా దేవుడు మనకి అట్లా మన కోరికలు నెరవేరుస్తారు. అక్కడ ఈ పవిత్ర ప్రదేశంలో కూడా మనం చెప్పింది ఖచ్చితంగా పాటించేటట్టు చూసుకుంటే బాగుంటుంది నా ఉద్దేశం. అందరికీ 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. చేసుకోవాలా, వాళ్ళకి సేవ చేసే ఇప్పుడు మఠాధికారులు కావచ్చు, ఎవరైనా మిగిలిన వ్యక్తులు కావచ్చు, అదేవిధంగా మనకి వాళ్ళని అనుసరిస్తూ మనకి ఈ గాంధీ ఆశ్రమానికి పాటుపడుతున్న వ్యక్తుల్ని మనం స్మరించుకుంటూ ఒకసారి ఇచ్చి వాళ్ళని గౌరవించుకుంటూ వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. ఆశ్రమానికి చాలా ఇప్పుడు ఏజ్ అనేది ముఖ్యం కాదు, ఎంత ఏజ్ ఉన్నా పెద్ద ఆయన ఏజ్ అయినా వాళ్ళు ఒకటే ఆశయం, యంగ్గా ఉండాలి. ఇంకా ఇప్పుడు వచ్చే జనరేషన్ ఇంకా ఏంటంటే లేజినెస్ అయి ఉన్నాయి, అన్ని బాగొట్టుకొని ఈ భరత ఖండం అంటారే సామాన్యమైనది కాదు. ప్రపంచంలోనే ఒకప్పుడు హిస్టారికల్ గా మనం హిస్టరీ బుక్స్ నీటి కరెక్ట్గా చదివితే హిస్టరీలో ప్రతి part and each and every ఉంటుంది ఖచ్చితంగా. ఇక్కడ ఏంటంటే మన భారతదేశం ఖండం నుంచి ఉపఖండం అంటారు కదా, ఇక్కడ నుంచి తీసుకొని మిగిలిన దేశాలు ఇప్పుడు మిడ్ పాయింట్ అనేది ఇండియాలో హిస్టారికల్ ప్లేసెస్ చాలా ఉన్నాయి. ఇక్కడి నుంచి పెద్ద పెద్ద యూనివర్సిటీలు అన్నీ ఉన్నాయి. మన నాలెడ్జ్ని తీసుకొని డిస్ట్రిబ్యూట్ అయ్యి విదేశాలు బాగా డెవలప్ అయ్యాయని, మనం ఫారిన్ కంట్రీస్ బాగా డెవలప్ అయ్యాయని తెలుసు. మనం ఆ విద్యను ఇంకా అభివృద్ధి చేసి మన సాంప్రదాయ విద్యా పద్ధతులను అనుసరిస్తూ వాటిని పాటించాలనే ఉద్దేశంతోనే ఇటువంటి కార్యక్రమాలు తెలియజేస్తున్నాను.